నిజంగా మీకు ధైర్యం ఉంటే, నిజంగా మీరు ప్రజాస్వామ్యాన్ని కోరుకొని ఉంటే మీ చిన్నాన్న ఎవరు చంపారో సిబిఐ ఎంక్వైరీ వేయండి. సిబిఐ వాళ్ళు వస్తే బాంబులేస్తామని బెదిరించి పంపించిన మీరు కూడా ప్రజాస్వామ్యం గురించి మాట్లాడుతున్నారేంటి జగన్మోహన్ రెడ్డి గారు? ఏమి విడ్డూరం అండి ఇది? సిబిఐ వాళ్ళు వస్తే తరిమేసిన మీరు, బాంబులేస్తామని బెదిరించిన మీరు, పోలీసులు కూడా తరిమి తరిమి పంపించిన మీరు ఈరోజు ప్రజాస్వామ్యం గురించి మాట్లాడతారు. రాష్ట్రపతి పాలన కావాలట నెల రోజులకే. 5 సంవత్సరాలు బిక్కు బిక్కుమంటూ ప్రతి పల్లెల్లోన అసలు బ్రతకాలా చావాలా తెలియక, ఎవరికి చెప్పుకోవాలా తెలియక, బ్రిటిష్ పరిపాలనలో ఉన్నామా జగన్ రెడ్డి పరిపాలనలో ఉన్నామా అని బిక్కు బిక్కుమనుకొని 5 సంవత్సరాలు చూసి ఎప్పుడు ఈ దుర్మార్గుడి పాలన పోతుంది, ఈ సైకో పాలన పోతుంది అని రాత్రి 11 దాకా క్యూ లైన్లో నిలబడి గౌరవ chandrababu naidu గారిని ముఖ్యమంత్రిగా గెలిపించుకున్నారు ప్రజలు. ప్రజలందరూ కూడా ప్రజాస్వామ్యం రావాలి, ప్రజా ప్రభుత్వం రావాలి, chandrababu naidu గారు ముఖ్యమంత్రి అవ్వాలని 5 సంవత్సరాలు కళ్ళు మూసుకొని ఆ రోజు రాత్రి 11, 12 దాకా ఓట్లేసి ఆ మహానుభావుని గెలిపించుకొని 164 సీట్లు నభూతో న భవిష్యత్, ఇంతకు పూర్వం లేదు, ఇక ముందు రాబోదు. 164 సీట్లు గెలిపించుకుంటే నువ్వు గెలిచిన 11, ఆ 11 మందిని వేసుకొని నువ్వేమైనా వస్తావా అంటే అసెంబ్లీకి రావు, 5 నిమిషాలు నీకు ఓపిక ఉండదు, వచ్చిన 5 నిమిషాల్లో వెంటనే తిరిగి వెళ్ళిపోతావు, ప్రమాణ స్వీకారం చేయడానికి కూడా నీకు ఓపిక ఉండదు. నువ్వా ప్రజాస్వామ్యం గురించి, ప్రజల మంచుల గురించి, బాగోగుల గురించి మాట్లాడేది? ఎందుకంటే ఇలా ఎక్కువగా మాట్లాడి అసలు నీకు పరువు లేదు, అది వేరే విషయం. ఉన్న పరువుని ఏమాత్రమైనా ఉన్న అది తీసుకోవద్దు. ఎందుకంటే ప్రజలు ఆల్రెడీ నిన్ను చీకొట్టారు, నువ్వు వద్దు అనుకున్నారు, నీ పరిపాలన వద్దు అనుకున్నారు, అసలు నీ అజమాయిషి వద్దు అనుకున్నారు, నీ పరదాలు వద్దు అనుకున్నారు, నీ కక్షాదింపులు వద్దు అనుకున్నారు, నీ తాలూకా బిల్డప్లు వద్దు అనుకున్నారు, నీ తాలూకా వెకిల్ నవ్వులు వద్దు అనుకున్నారు. కాబట్టి అలా నువ్వు 5 సంవత్సరాలు రెస్ట్ తీసుకుంటే బెటరు. ఎందుకంటే ఇంకా చాలామంది ఏమనుకుంటున్నారంటే ఎవరికైనా చూపించండి రా పాపం అని అనుకుంటున్నారు. ఎందుకు ఆ లెవెల్ తెచ్చుకుంటావు? కాబట్టి మేమైతే నీ గురించి అసలు మాట్లాడకూడదు అనుకున్నాం. ఎందుకంటే మాకు ఈ బూతులు మాట్లాడిన వాళ్ళు, ఇలా వెకిలిగా మాట్లాడిన వాళ్ళ గురించి మాట్లాడడం సభ్యత కాదు అని మాకు తెలుసు. మాకు chandrababu naidu గారు ఎప్పుడూ క్రమశిక్షణ, పట్టుదల, పని ఎలా చేయాలి, ఎలా మనం బిహేవ్ చేయాలి నేర్పించారు. నిజంగా మేము కక్షాదింపు చెయ్యాలి అనుకుంటే chandrababu naidu గారు ఒక్క కంటి చూపు చాలు, మేమక్కర్లేదు. ఇంతవరకు మీతో బాధించబడిన కార్యకర్తలే నిజంగా మిమ్మల్ని ఏమైనా చేయగలరు. కానీ